అందరికీ నమస్కారం. ఈరోజు గురువుల యొక్క గొప్పతనం గురించి 10వ తరగతి విద్యార్థుల చిత్ర ప్రదర్శనతో చూద్దాం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆచార్య దేవో భవ. నివేదికను చూద్దాం. అక్షరాలు తిద్దిస్తున్నప్పుడు తెలియలేదు నా జీవితాన్ని మలుపు తిప్పుతున్నారని. కోపగించుకున్నప్పుడు తెలియలేదు నాపై బాధ్యత పెంచుకుంటున్నారని. ప్రశ్నలేసినప్పుడు తెలియలేదు నా ఆత్మవిశ్వాసాన్ని పరీక్షిస్తున్నారని. కానీ ఈ క్షణం తెలిసింది, కానీ ఈ క్షణం తెలిసింది నాలో ఒక విశాల ప్రపంచం సృష్టించారని, నన్ను ఒక మహాశక్తిగా మలిచారని. కాలం వెనక్కి వెళ్తే మళ్ళీ నేను చేతి దెబ్బలు తిని మీ అనురాగానికి, మీ ఆత్మీయతకు పాత్రులం కావాలని ఉంది. చదువుల యొక్క విలువ, బాధ్యత, చదువు చెప్పే గురువును ఎలా గౌరవించాలి అనేదే ఈ యొక్క చిత్ర ప్రదర్శన. గురువంటే జ్ఞానదీపం, చీకటిలో వెలిగే అక్షర ప్రదీపం. గురువంటే జ్ఞాన తిలకం, గురువంటే మార్గ సులభం. గురువుని గౌరవంగా చూడు, అదే మన జీవితానికి తోడు అని ఈరోజు ఈ 10వ తరగతి విద్యార్థుల ద్వారా తెలుసుకోవడం జరిగింది. ధన్యవాదములు.